పెందుర్తి కేంద్ర సహకార బ్యాంక్ కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా పెందుర్తి మండలం పులగాలిపాలెం గ్రామానికి చెందిన జనసేన పార్టీ నాయకుడు అయిత సింహాచలం చేత ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని సింహాచలం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు, అయిత సింహాచలం మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
PACS చైర్మన్ కి కర్త, కర్మ, వాచన ఈ మూడింటిని విస్మరించకుండా పరిశుభ్రంగా మీరు చెప్పే విధంగా మీకు ఎటువంటి చెడ్డపేరు తీసుకురాకుండా ఈ బ్యాంకుని డెవలప్మెంట్ తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మన శ్రీ పంచకర్ల రమేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. 4 సంవత్సరాల వరకు పెందుర్తిలో పాలిటెక్నికల్ కాలేజీ తెచ్చి, అలాగే 30 పడకల ఆసుపత్రి కూడా నిర్మించిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలియజేస్తూ, ఆధ్వర్యంలో పనిచేయడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, ఆయనకి మన అన్నదమ్ములు మీ అందరి అభిమానం ఎల్లవేళలా ఉండాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, మీరు ఇచ్చిన అన్న
చేయాలంటే అంత చేయొచ్చు ప్రజలకి. నీ సమర్థత, నీ సామర్థ్యం ప్రజలకి. ఎందుకంటే కూర్చో, నీకు తోడు నేనున్నాను, కోన తాతారావు గారు ఉన్నారు. నువ్వు ఎంతమందికి లోన్లు తీసుకొచ్చినా, ఎంతమందికి ఏది ఇవ్వాలన్నా కోన తాతారావు గారు మన సొంత మనిషి. జిల్లా అంతా ఆయనకు ఒక ఎత్తు, పెందుర్తి ఒక ఎత్తు, అంతేనండి. తాతారావు గారు నాకు అత్యంత ఆప్తుడు కాబట్టి మీరు మూడు పిఎస్సిలో కూడా బాబ్జీ గారికి కూడా చెప్తాను, లంకెలపాలెం ఆయిందే, ఇక్కడ మా ఐదు సింహాచలానికి చెప్తున్నాను. మిగతా చోట్ల సభ్యులు.